Mirza Fayaz Ali Baig, National General Secretary of India Justice Movement, Justice Human Rights and Women Welfare Association. ఈరోజు నా తరఫున ఒక ప్రోగ్రాం జరిగినది. ఏంటంటే, పబ్లిక్ సపోర్ట్ లెటర్ ఇవ్వడం జరిగినది. అందులో అవేర్నెస్ ఈ గాంజాయి మీద, ఈ ఆడపిల్లల మీద అగత్యం జరగడం దాని మీద. రెండోది ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మన ఈ పుష్ప టూ సినిమాలో ఒక రెండు సన్నివేశాలు కొద్దిగా ఆ ముఖ్యమంత్రికి కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ కించపరిచినట్టున్నాయి. కాబట్టి దాని మీద కూడా మనం రాబోయే రోజులలో వాళ్ళకు ఆ డైరెక్టర్ గారికి ఏ విధంగా మనము అడ్డుకోవాలి అన్న దాని మీద కూడా చర్చలు చేసినాము.